చాలా ఇష్టం. ఇదిగో, కాస్త ఆగు. నాకొక మామిడి పండిస్తావా?
తప్పకుండా ఇస్తాను. నువ్వు వెళ్ళి ఏవైనా తీసుకురా. అప్పుడు ఏ పళ్ళు కావాలన్నా తీసుకో, సరేనా?
అయితే ఉండు, వస్తాను. ఏం చేద్దాం? ఏం తీసుకెళ్దాం? పాలు అయిపోయాయి. వెన్నేమో నేను అన్నయ్య తినేశాం. కొంత మిగిలుంటే కోతులకి పెట్టేశాను.
ఏమిటి నాయనా, ఏమిటి ఆలస్యం? త్వరగా ఏదైనా తీసుకురా.
నాన్న ఏవైనా కావాలంటే ఈ ధాన్యం ఇచ్చి తీసుకుంటాడు. నేను ఈ ధాన్యం ఇస్తే సరిపోతుంది. ఈ ధాన్యం తీసుకుని నాకు మామిడి పండివ్వు.
నువ్వు నాకు ఇవ్వడానికి చాలా ఎక్కువే తీసుకొచ్చావు. పర్వాలేదులే, చిరునవ్వులు అలకబోస్తూ నా ముందు నిల్చున్నావు, అందుకని నీకీ మామిడి పండిస్తున్నాను. ఏంటిది, ఆశ్చర్యంగా ఉందే.
నా మీద ప్రేమ చూపించినందుకు నా కానుక.
కృష్ణుడు ఆ ఆవు తోకని పట్టుకొని ఎలా ఆడుతున్నాడు.
కృష్ణ, వదిలిపెట్టు, వదిలిపెట్టు కృష్ణ, లేకపోతే నువ్వు కింద పడిపోతావు. కృష్ణుడికి అసలు ఏ భయం ఉండదు. కృష్ణ, నీ చేష్టలు ఆపకుంటే నేను అమ్మతో చెప్తాను.
అన్నయ్య, ఈ గోవుతో ఆడుకుంటుంటే ఆనందంగా ఉంది.
నువ్వు నా మాట వింటావా లేదా?
ఆ ఆవు మీద నించొని కృష్ణుడు ఎలా ఆడుతున్నాడో చూడు. కృష్ణుడికి అసలు ఎలాంటి భయమూ ఉండదు.
రా అన్నయ్య, ఆడుకుందాం.
నువ్వు నా మాట వినడం లేదుగా, సరే ఉండు, నేను వెళ్ళి అమ్మతో చెప్తాను.